చామదుంపల కూర జిగురు జిగురుగా లేకుండా టేస్టీగా ఉండాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. Hi friends, welcome to my channel village lifestyle. నేను ఇక్కడ పావు కిలో చామదుంపలు తీసుకున్నాను. చామదుంపల్ని ముందు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఒక గిన్నె నిండా వాటర్ వేసుకొని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ముందు చామదుంపల్ని ఉడకపెట్టుకోవాలి, కట్ చేయకుండా ఉడకపెట్టండి. తర్వాత తొక్క తీసేసుకొని కట్ చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించారంటే మెత్తగా అయిపోతాయి. చూడండి ఎలా ఉడకాలి అని అంటే మనం చాకు పెట్టి గుచ్చినప్పుడు మెత్తగా ఉండాలన్నమాట. మరీ పీస్ పీస్ అయిపోయేలాగా ఉడికించొద్దు, అలానే గట్టిగా కూడా ఉడికించొద్దు. చూడండి నేను చూపిస్తున్నట్టుగా ఇలా తొక్క తీసినప్పుడు ఈజీగా ఊడి రావాలి, అంతవరకు ఉడికించండి. ఇప్పుడు ఇవి ఆరే వరకు చల్లారి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే 2 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఉల్లిపాయల్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా సన్నగా తరుక్కోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంతమంది టొమాటో కూడా వేస్తారు. టొమాటో వేస్తే చామదుంప కర్రీ అంత టేస్టీగా ఉండదండి. టొమాటో వేయకుండా ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చింతపండుని నానబెట్టుకోవాలి. మనం ఇక్కడ పావు కిలో చామదుంప తీసుకున్నాం కాబట్టి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు మునిగే వరకు వాటర్ని వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 వెల్లుల్ని క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు తాలింపులు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపును బాగా ఫ్రై అవనివ్వండి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత మంటని medium to low flame adjust చేసుకుంటూ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు ఫ్రై అవ్వకుండా చామదుంపలు వేశారు అంటే కర్రీ అంత టేస్ట్గా ఉండదు. చూడండి, ఒక 5 నిమిషాలకి ఉల్లిపాయలు అనేవి కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం చామదుంపలు కట్ చేసుకోవాలి. ఇలా తొక్క తీసేసుకోవాలి శుభ్రంగా, ఈజీగా ఊడొచ్చేస్తుంది మనం బాగా కుక్ చేసుకుంటే. అదే కుక్ అవ్వలేదు అంటే మనం తొక్క తీస్తున్నప్పుడు రాదనమాట. అలా రాకపోతే మళ్ళీ కొంచెం సేపు కుక్ చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా తొక్క ఊడొచ్చేస్తుందో. ఇలా శుభ్రంగా తొక్క మొత్తం తీసేసిన తర్వాత ఒకసారి వాష్ చేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా నేను చూపిస్తున్న మందంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, అన్ని చామదుంపల్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి. 5 నిమిషాలకి ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అవుతాయి. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న చామదుంప ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. చామదుంపలు వేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే జిగురు లేకుండా ఉంటుంది.
చూడండి, చామదుంపల ముక్కలు వేసి ఫ్రై చేస్తుంటే కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతాయి ఆ ముక్కలన్నీ కూడా. అప్పుడే మనం దీనిలోకి పసుపు, ఉప్పు, కారం అనేవి వేసుకోవాలి. చూడండి, చామదుంప ముక్కలు కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపు వేశాక పసుపు మొత్తం పచ్చివాసన పోయి ముక్కలకి పట్టేలాగా కలుపుకోండి. పసుపులో నుంచి పచ్చివాసన పోయాక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కారం వేసి ఒకసారి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జు తీసుకొని ఈ చామదుంప ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ వేసుకొని చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. ముక్క మునిగే వరకు వాటర్ పోస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం చామదుంపల్ని ముందుగానే కుక్ చేసాం కాబట్టి మళ్ళీ కర్రీలో ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కుక్ చేయండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ ఇలా ఎగిరిపోయి ఉంటాయి. అంతే, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. స్టిక్కీగా లేకుండా ఎంతో టేస్టీగా ఉండే చామదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి దేనిలోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.